అందరికీ నమస్తే. ఈరోజు Kalvakuntla Dramarao alias K T R Indira park Dharna Chowk ఎత్తేసినటువంటి సన్నాసి ఈరోజు సిగ్గుశరం లేకుండా వచ్చి ముఖ్యమంత్రి గారు హైదరాబాద్లో లేరు అని తెలిసి కూడా ఆయన ఈ తెలంగాణకు రావాల్సినటువంటి అనేక విషయాల మీద కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడడానికి ఢిల్లీ వెళ్ళిండు. ముఖ్యమంత్రి గారు రాష్ట్రంలో లేరని తెలిసి కూడా ఇట్లా కొంతమంది కూలి కుక్కలు ఉంటారు, వాళ్ళని అందరినీ తీసుకొని వచ్చి ఆ అడ్డమైన సినిమా వాళ్ళు చాలామంది పరిచయం, కొంతమంది ఎమ్మెల్యేలతో పాటు కొంతమంది కూలికి తీసుకొచ్చుకున్నాడు. ఇక వాళ్ళు ఎట్లా అంటే ఇక పొద్దుగాల లేస్తే ఇక జెండాలు కొట్టి జై కొట్టడానికి ఉంటారు. వాళ్ళని అందరినీ తీసుకొని వచ్చి ప్రెస్ క్లబ్ కాడ డ్రామాలు చేసే ప్రయత్నం చేసిండు. ఎందుకంటే డ్రామారావు కాబట్టి. కేటీఆర్, నీకు సిగ్గు శరము సీము నెత్తురేమన్నా ఉంటే, ఏదో సామెత ఉంది, గుమ్మడికాయల దొంగ అంటే నీవు భుజాలు దరుక్కున్నట్లు. రేవంత్ రెడ్డి గారు ఏమన్నారు, గత పదేళ్ళు మీరు చేసినటువంటి అరాచకాల మీద, మీరు చేసినటువంటి అనేక దోపిడీల మీద, మీరు చేసినటువంటి అవినీతి అక్రమాల మీద చర్చించడానికి నేను సిద్ధంగా ఉన్నా. మరి కేసీఆర్ వస్తారా, బండి సంజయ్ వస్తాడా, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వస్తారా అని అనేక మందిని ఇట్లా తీసుకొని మాట్లాడాడు. మరి ఇంతమందికి ఉండంగా నీవెవడవు మధ్యలో, నీ ఒక గోషి కానివి, ఆఫ్టర్ ఆల్ ఎమ్మెల్యే కానివి. ఇక దానికి ముఖ్యమంత్రి రావాలే. మరి మీ అప్పేడి, మరి మీ అప్పేందుకు తాగి ఫామ్ హౌస్లో వండుకున్నారా బాబు? రావాల్సింది ప్రతిపక్ష నాయకుడు కదా. నీవెవడవు, నీ ఒక బోడి కానివి, ఆఫ్టర్ ఆల్ ఎమ్మెల్యేవు. నీవు ముఖ్యమంత్రిని, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో నీవు ఎక్కువ ఊహించుకుంటున్నావో తక్కువ చేసుకో, ఓవర్ యాక్షన్ బంద్ చేయి. పదేళ్ళు ఈ రాష్ట్రాన్ని పందికొక్కుల్లాగా ఈ ఈ రాష్ట్రాన్ని పరిపాలించి అప్పుల కుప్పలు చేసి సర్వనాశనం చేసినటువంటి దొంగలు మీరు. మళ్ళీ నీవు మాట్లాడతావు, ఏ విషయంలో మాట్లాడతావు బిడ్డ? కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి పేదవాడు సన్న బియ్యం తినాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ షాప్లలో సన్న బియ్యం ఇస్తున్నది మాట వాస్తవం కదా? గతంలో మీ అప్ప చెప్పిండు, కేసీఆర్ మన్మడు యా బియ్యం తింటే మీ పిల్లలు అదే బువ్వ తింటారని చెప్పి నీ కొడుకుకేమో బాస్మతి రైస్ పెట్టి పంచభక్ష పరమన్నాలు వడ్డిస్తే మంచిగా ఊరిండు ఉప్పు సంచి లేక. తెలంగాణ బిడ్డలకు, తెలంగాణ పిల్లలకు, హాస్టళ్ళలో ఉండేటటువంటి పిల్లలకు ఏ బువ్వ పెట్టిర్రు మీరు? పురుగులు అన్నం పెట్టలేదా?
ఏ విషయంలో నీవు ప్రభుత్వం మీద మాట్లాడతావు చెప్పు. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రెండు లక్షల లోపు ఉన్నటువంటి రైతులకు ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలను ఒకే ఒక్క దఫా కింద మాఫీ చేసినటువంటి సర్కార్ Congress party. Congress party charge తీసుకొని ఇరవై నాలుగు గంటలు గడవకన్నా ముందే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలందరికీ ఉచిత బస్సుని మొట్టమొదటి స్కీమ్ కింద ప్రవేశపెట్టింది రేవంత్ రెడ్డి గారు. రెండు వందల లోపు యూనిట్లు కరెంటు బిల్లు ఫ్రీగా ఇస్తున్నాడు, ఐదు వందల గ్యాస్ సిలిండర్ వస్తున్నది, అరవై వేల మందికి ఉద్యోగాలు ఇచ్చిండు. రైతు భరోసా పథకం కింద ప్రతి ఎకరాకు ఆరు వేల రూపాయ ఆరు వేల రూపాయల చొప్పున తొమ్మిది రోజులలో తొమ్మిది వేల కోట్ల రూపాయలు మొన్నటికి మొన్ననే రైతుల అకౌంట్లో లేచింది, వాస్తవం కాదా? మరి మీరు ఏం బీకిండ్రు బిడా పదేళ్ళ అధికారంలో ఉండి? ఒకసారి చూద్దాం డ్రామారావు ఏం మాట్లాడుతున్నారు మరి ధర్నా చౌక్ను ఉద్దేశించి ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం ఆయన డ్రామాలు. చెప్పా డ్రామారావు.
సహచర మిత్రులందరికీ ఒక మనవి. ముందుగా ఈ రాష్ట్రంలో గత పద్దెనిమిది నెలల అరాచక పాలన వల్ల, ముఖ్యంగా రైతులకు ఇచ్చిన మాట తప్పి మోసం చేసిన కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క వైఖరి వల్ల ఆత్మహత్యలు చేసుకున్న ఆరు వందల మంది అన్నదాతల కోసం, ఆరు వందల మంది రైతన్నల కోసం ముందుగా ఒక్క నిమిషం నివాళి అర్పించి ఆ తర్వాత మనం మాట్లాడుకుందాం. దయచేసి అందరూ కూడా మౌనంగా.
ఏమన్నాడు? కాంగ్రెస్ పార్టీ అంట పద్దెనిమిది నెలల అరాచకం చేస్తుందంట. సిగ్గు తప్పినోడా, సిగ్గు లేనోడా, నీకు సిగ్గు శరము సీమునెత్తరేమనుంటే కాంగ్రెస్ పార్టీ కూడా నీలాక నీ అప్పలాక అరాచకమైనటువంటి పరిపాలన కూడా కొనసాగించింటే ఈరోజు అంతమందిని తీసుకొని వచ్చి నువ్వు ప్రెస్ క్లబ్లా ధర్నా చేస్తుంటివా? గుడ్డలు కూడా తీస్తుండే ప్రభుత్వం కూడా నీలాక కూడా చేసింటే. గతంలో రేవంత్ రెడ్డి గారు కేటీఆర్ నీవు డ్రగ్స్ తీసుకుంటున్నావు, లేదంటే నేను ఒక ఛాలెంజ్ విసురుతున్నా రా అంటే రానటువంటి సన్నాసి నీవు. వైట్ ఛాలెంజ్ విసురుతున్నా కొండా విశ్వేశ్వర రెడ్డి గారికి, బండి సంజయ్కి విసిరితే, కేటీఆర్కు విసిరితే అమరవీరుల స్తూపం దగ్గరికి రారా బాబు అంటే రాకుండా పారిపోయి కోర్టు మెట్లెక్కినటువంటి నీవు ఈరోజు అరచక పాలన గురించి మాట్లాడుతున్నావు. మీ అయ్య అధికారంలో ఉండి యాభై ఏండ్లుగా ధర్నా చౌక వెలిగినటువంటి ఇందిరా పార్కు ధర్నా చౌక్ ఎత్తేసినటువంటి సన్నాసులు మీరు కదా బిడ్డ. ఎక్కడ అరచక పాలన కొనసాగుతుంది? ప్రజాపాలన కొనసాగుతుంది, గుర్తుపెట్టుకో. ఇంకోటి ఏమంటున్నాడు, పద్దెనిమిది నెలల్లో ఆరు వందల మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారంట. ఈ రాష్ట్రంలో కేసీఆర్ కన్నా పెద్ద రైతు ఎవడు లేడని మీ అప్ప పదే పదే చెప్తుంటాడు. మరి ఆరు వందల మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నప్పుడు మీ కుటుంబంలో అంత పెద్ద రైతులు ఉన్నప్పుడు ఒక్క రైతన్న మీ కుటుంబంలో నుండి ఎందుకు ఆత్మహత్య చేసుకుంటలేడు? అంటే ఎవరి చెవులో పువ్వు పెడుతున్నావు?
పెద్ద రైతులు కదా మీరు. ఆ ఆరు వందల మందిలో ఎవరన్నా ఒకరు మీరు కూడా ఉండేది ఉండే కదా, ఎందుకు లేరు మీ కుటుంబ సభ్యులు? ఎవని చెవులో పువ్వు పెడుతున్నావు? ఎందుకు డ్రామాలు వేస్తున్నావు? పదేళ్ళ తెలంగాణలో ఉన్నటువంటి అనేక మంది రైతులు ఆత్మహత్య చేసుకుంటే పట్టించుకున్న పాపన పోలేదు. కానీ తెలంగాణ ప్రజలు కట్టి కట్టినటువంటి ట్యాక్సుల్ని తీసుకుపోయి పంజాబ్ రైతులకు పంచిపెట్టినప్పుడు ఎక్కడ పోయింది బిడ్డ సోయి? ఇట్లుంటుంది ఈ అయ్యగారిది.
ఒక్క నిమిషం లేచి నిలబడవలసిందిగా అందరినీ కోరుతాను.
ఇట్లా డ్రామాలు చేస్తుంటాడు అన్నట్ల. ఏడ పోతే డ్రామా కంపెనీ. పదేళ్ళు అధికారంలో ఉండి నువ్వు చక్కగా పరిపాలించితే ఈ డ్రామా చేసుకునే అవకాశం లేకుంటుండే తెలంగాణ ప్రజలు. ఈ డ్రామా అంటే ఎందుకంటే రాబోయేటటువంటి పంచాయతీ ఎన్నికలలో కనీసం నాలుగు ఎంపీటీసీ, నాలుగు సర్పంచ్ ఎలక్షన్ సర్పంచ్ సీట్లు వస్తాయి, ఓట్లు వస్తాయని ఇట్లా ఇటువంటి డ్రామాకు ఒడిగట్టిండు. నెల మొత్తం విదేశాల్లో పోయి చిందులేసి ఇట్లా ఏదో తెలంగాణకు పిక్నిక్ వచ్చినట్లు వచ్చి ఇట్లా డ్రామాలు చేస్తుంటాడు తిన్నది ఎరగక.
జై కిసాన్, జై కిసాన్, జై తెలంగాణ. గత పద్దెనిమిది నెలలుగా రాష్ట్రంలోని డెబ్బై లక్షల మంది రైతుల్ని, అట్లాగే కోట్లాది కుటుంబాల్ని నోటికొచ్చిన హామీ ఇచ్చి, నోటికొచ్చిన వాగ్దానం చేసి మొత్తంగా నాలుగు వందల ఇరవై హామీలు, ఆరు గ్యారంటీలు, వంద రోజులు అని డైలాగులు కొట్టి ఆఖరికి గ్యారంటీ కార్డులు ఇచ్చి, అఫిడవిట్ రాసి, బాండ్ పేపర్ మీద రాసి మోసం చేసి గద్దెనెక్కి పద్దెనిమిది నెలల తర్వాత కూడా ఒకటంటే ఒక హామీ నిలబెట్టుకోగా మీదికెళ్ళి తెల్లారి లేస్తే రంకెలు, తెల్లారి లేస్తే అరుపులు, గావు కేకలు, బూతులు, ఇది తప్ప పద్దెనిమిది నెలలుగా చేసి.
ఇప్పుడు ఇప్పుడు ఏమంటున్నాడు? పద్దెనిమిది నెలల్లోనే కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను నెరవేర్చలేదని సన్నాసి చెప్తున్నాడు. ఆ సన్నాసి, మీ అప్ప కాబోయే తొలి తెలంగాణ రాష్ట్రానికి ఒక దళితుడు సీఎం ఉంటాడు. దళితుడు సీఎం లేకపోతే కేసీఆర్ మాట అన్నాడంటే మాట తప్పడు, తల నరుక్కుంటాడు అని చెప్పిండు. చేసిండు ఆ పదేళ్ళలో ఒకనాడన చేయలేదు కదా. ప్రతి దళిత కుటుంబానికి మూడు ఎకరాల భూమి ఇస్తాన్నాడు. ఎంతమంది దళితులకు ఇచ్చిండు బిడ్డ? ప్రతి ఇంటి డబ్బా ఇండ్లు అవసరం లేదు, ప్రతి పేదోనికి డబల్ బెడ్రూమ్ కట్టిస్తున్నాడు. ఎంతమందికి కట్టించిండు? కేజీ టు పీజీ ఉచిత నిర్బంధ విద్య అన్నాడు. ఎంతమందికి ఇచ్చిండు? ఎక్కడ పెట్టిండు? ఎంతమందికి ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తున్నాడు? ఎవరికి ఇచ్చిండు? పదేళ్ళ అధికారంలో ఉండి పందికొక్కులాగా ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి నీ ఇంట్లో నాలుగు నాలుగు ఉద్యోగాలు నీకున్నారు. కానీ తెలంగాణ ప్రజలకు ఏనాడన్నా ఉద్యోగాలు ఇచ్చిండ్రా కేటీఆర్? మరి మీరు పదేళ్ళ నుండి పీకలేకపోయినరు. మళ్ళీ దానికి తోడు మీరు చేసినటువంటి పాపాల కుప్ప ఎనిమిది లక్షల కోట్ల అప్పు, అవన్నీ పెట్టి కూడా పద్దెనిమిది నెలలు గడవకన్నా ముందే ఒక్కొక్క హామీని నెరవేర్చుకుంటా ఇరవై నాలుగు గంటల్లో పద్దెనిమిది గంటలు పని చేసుకుంటా ప్రజల మధ్య వండుకుంటా పెట్టుబడులను ఆకర్షించుకుంటా మీరు కుక్కలు చింపిన ఇస్తరాకులా చేసి చేసినటువంటి ఈ రాష్ట్రాన్ని గాడిన పెట్టుకుంటా ఒక్కొక్క సంక్షేమ పథకంతో ముందుకెళ్తున్నాడు కేటీఆర్.
మళ్ళొక్కసారి ఈ రకంగా మాట్లాడకు, అవగాహనతోని మాట్లాడు. పదేళ్ళు మీరు సక్కంగా వీకింటే మొన్నటి ఎన్నికలల్లో, పార్లమెంట్ ఎన్నికలల్లో మీ గుండు సున్నా ఎందుకు వస్తుండే బిడ్డ?
చేసిందేమి లేదు. కానీ బేసిక్ నాలెడ్జ్ లేని ముఖ్యమంత్రి, బేసిక్ నాలెడ్జ్ లేని ముఖ్యమంత్రి అని తెలిసినా ముఖ్యమంత్రి ముచ్చట పడుతుంది కదా, దమ్ముంటే రండి చర్చకు అని ఖార్గే సాబ్ సాక్షిగా సవాల్ విసిరింది కదా, కేసీఆర్ వస్తాడా, కేటీఆర్ వస్తాడా, ఎవరు వస్తారో రండి అని తొడగొట్టిండు కదా, వస్తాడేమో అనుకొని ఇక బేసిక్ నాలెడ్జ్ లేదు, బేసిక్ నాలెడ్జ్ లేదు కాబట్టి ఓ డెబ్బై రెండు గంటల టైం తీసుకో, ప్రిపేర్ అయ్యి రా, నువ్వు ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తాం. ఒకవేళ ఎందుకంటే నీకు మాట మీద నిలబ
ఇప్పుడు డెబ్బై రెండు గంటల టైం తీసుకుంటే ఒక ముఖ్యమంత్రి సవాలు విసిరినప్పుడు రావాల్సింది ఎవడు? ప్రతిపక్ష నాయకుడు రావాలి, మీ అప్ప రావాలి. నీవెవడవు గోలిగానివి, నీకేం సంబంధం? నీవు ఆఫ్టర్ ఆల్ ఎమ్మెల్యే అని మళ్ళా మళ్ళా చెప్తున్నా, నీకేం సంబంధం? నీవెందుకు వచ్చినావు? మీ అప్పని రమ్మనాలి. అయినా చర్చ జరగాలంటే అసెంబ్లీలో జరుగుతుంది. ఎన్నో కళ్ళు కంపౌండ్ కాడనో, పబ్బులనో, బార్లనో, మీ అయ్య ఫామ్ హౌస్లనో జరగదు కేటీఆర్. కనీసం కనీసం ఇంకిత జ్ఞానం, కనీసం సోయది. ఎందుకంటే పదేండ్ల నుంచి మంత్రి, పదేండ్లు మంత్రిగా చేసినావు, అంతకుముందు ఇంకొక ఐదేండ్లు ఎమ్మెల్యేగా ఉండవు, ప్రజెంట్ ఎమ్మెల్యేగా ఉన్నావు. చర్చ జరగాలంటే ఎక్కడ జరుగుతుంది? పవిత్రమైనటువంటి శాసనసభలో, చట్టాలు చేసేటటువంటి శాసనసభలో జరుగుతుంది. అక్కడికి మీ అప్పని రమ్మన్. మీ అప్ప చేసినటువంటి అప్పులెన్ని, కుప్పలెన్ని, పాపాలెన్ని. కాళేశ్వరం పేరుతో చంద్రయ్య కమిషన్లు గుంజిండే చంద్రయ్య. లక్ష కోట్ల అప్పు ఒక కాళేశ్వరం పేరు మీద చేసాడు బిడ్డ. లక్ష కోట్లు పెట్టి కాళేశ్వరం ప్రాజెక్టు కడితే ఒక్క ఎకరాకు నీళ్ళు ఇచ్చిన పాపాన అవ్వలేదు. కానీ మూడేండ్లు తిరగకన్నా ముందే కుక్కతోక దాకి కూలిపోయిన మాదిరి కూలిపోయింది. దాని మీద చర్చ పెడతావా? దా, ఎందుకు వస్తలేవు? పదేండ్లు తెలంగాణ రాష్ట్రంలో నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వకుండా క్వశ్చన్ పేపర్ లీక్ చేసుకుంటా ఎంతోమంది అమాయకమైనటువంటి విద్యార్థులు ఆత్మహత్య కావడానికి కారణం మీరు. దాని మీద చర్చ పెడతామా? దా. తెలంగాణకు ఎనిమిది లక్షల కోట్ల అప్పు చేసి నీ పార్టీ అకౌంట్లో రెండు వేల కోట్ల రూపాయలు రెండు వేల కోట్ల రూపాయలు ఈరోజు నీ పార్టీ అకౌంట్లో ఉన్నాయి. దాని మీద చర్చ పెడదామా? దా. సొంతంగా ఒక పేపర్ ఉంది, ఒక టీవీ ఉంది, ఒక చార్టర్డ్ ఫ్లైట్ ఉంది, హెలికాప్టర్ ఉంది, ఈ దేశవ్యాప్తంగా వివిధ నగరాల్లో బంగ్లాలు ఉన్నాయి. దాని మీద చర్చ పెడదామా? దా. కెనడాలో నీవు మీ అప్ప విలాసవంతమైనటువంటి ఫామ్ హౌజులు కొన్నారు, దాని మీద చర్చ పెడదామా? దా. ఈడ ఈడ దోసుకున్న సొత్తు పైసలు ఎక్కాయి కూడెక్కాయి కుక్క గౌరవం అని వచ్చింది అని చెప్తారు. ఏం చేయాలనో తెలియక మీ చెల్లెలు పోయి ఢిల్లీలో పోయి సారదందా చేసింది, అడ్డంగా దొరికిపోయి తీహార్ జైల్లో ఆరు నెలలు చిప్పకూడు తిన్నది. దాని మీద చర్చ పెడదామా? దా. ఏడికి వస్తావా రా బిడ్డ? మాటలు నీకే వస్తాయి అనుకుంటున్నావు కదా, దా ఏడికి వస్తావో?
ఒక ట్రంకు పెట్టే పారగన్ చెప్పులేసుకొని వెలమ హాస్టల్లో చదువుకున్నటువంటి నీ బావకు ఈరోజు మొయినాబాద్ దగ్గర విశాలవంతమైనటువంటి ఫామ్ హౌస్ ఎక్కడికి వెళ్ళొచ్చింది బిడ్డ? దాని మీద చర్చ పెడదాం దా. అమెరికాలో రెండు లక్షల ఉద్యోగానికి జీవితం కొనసాగే నీకు ఈరోజు జన్వాడలో వంద కోట్లకు ఎకరం భూమి వాల్యూ ఉన్న దగ్గర పది కోట్లలో విలాసవంతమైనటువంటి బంగ్లా కట్టుకున్నావు. నీ బామ్మర్దికి ఒక బంగ్లా కట్టించినావు. నలభై ఎకరాలు ఉన్నటువంటి మీ అయ్య ఫామ్ హౌస్ నాలుగు ఆరు వందల ఎకరాలు అయింది. పా దాని మీద చర్చ పెడదామప్ప. చర్చ జరగాలంటే గీ దాని మీద జరగాలి. నాలుగున్నర కోట్ల తెలంగాణ ప్రజల్ని నిండా ముంచి తెలంగాణకు అప్పులు పెంచిండ్రు, మీ యొక్క ఆస్తులు పెరిగినాయి, దాని మీద చర్చ పెడదాం రా బిడ్డ. ఇంకా
అలవాటు లేదు కాబట్టి, నువ్వు మాట తప్పుతావని తెలుసు కాబట్టి నీకు జూలై ఎనిమిది నాడు పదకొండు గంటలకు మేమే ప్రెస్ క్లబ్కి వస్తాం. ప్రెస్ మిత్రుల సాక్షిగా, ఒక న్యూట్రల్ వెన్యూ మీద, రాష్ట్రంలో మీడియా సాక్షిగా, రాష్ట్ర ప్రజల సాక్షిగా ఎవరేం చేసిండ్రో రాష్ట్ర రైతాంగానికి, రాష్ట్రంలోని యువతకు పదేళ్ల కేసీఆర్ ప్రభుత్వం ఏం చేసిందో, పద్దెనిమిది నెలల నీ ప్రభుత్వం ఏం చేసిందో తేల్చుకుందాం రమ్మని ముఖ్యమంత్రి గారు సవాల్ విసిరితే స్వీకరించి నేను వస్తానని చెప్పిన. వస్తాడేమో అనుకున్న ముఖ్యమంత్రి, పోనీ ముఖ్యమంత్రి రాకపోతే ఆయన తరపున ఒక బాధ్యత గల్లా ఉప ముఖ్యమంత్రినో, ఒక వ్యవసాయ మంత్రినో లేదా మరొక మంత్రినో పంపుతారేమో అనుకున్నాం.
ఇప్పుడు కేటీఆర్,
కానీ వాళ్ళు తెలిపోయింది, రేవంత్ రెడ్డికి రచ్చ చేయడం వచ్చు తప్ప.
ఇప్పుడు నీవు నీ పార్టీకి పీకుడు కానీ ఉండొచ్చు, నీ పార్టీకి నీవు వర్కింగ్ ప్రెసిడెంట్ ఉండొచ్చు, కానీ ఈ తెలంగాణ రాష్ట్రానికి కావచ్చు, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి కావచ్చు, నాలుగున్నర కోట్ల ప్రజలకు కావచ్చు, ఆఫ్టర్ ఆల్ నువ్వు సిరిసిల్ల కాన్స్టిట్యున్సీకి ఎమ్మెల్యే అంతే. ఇక నేను వచ్చినా నీవు రా, ఇక నేను డ్రగ్స్ వాడతా నీవు వాడు, ఇక నేను పబ్లో తిరుగుతా నీవు తిరుగు, నేను అమెరికాలో పోయి చిందులేస్తా నీవు చిందులేయి, నేను సినిమా వాళ్ళతో నాకు మంచి సంబంధాలు ఉన్నాయి నీవు పెట్టుకో. ఈ రకంగా నీవు ప్రతి ఛాలెంజ్ విసిరితే ఎక్కడ పోలే? నీ గొంతెమ్మ కోరికలు ఎవరు తీర్చాలే? రావాల్సింది ప్రతిపక్ష నాయకుడు, తేల్చుకోవాల్సింది అసెంబ్లీలో. ఈ రకంగా డ్రామాలు చేసుకుంటా కళ్ళు కంపౌండ్ కాడికి రా, కళ్ళు సీసా సా సారబుడ్డి పెట్టుకొని మాట్లాడదాం, బజ్జీలు తినుకుంటా, ఇటువంటి బద్మాష్ మాటలు మాట్లాడితే అసలు దేనికి సంకేతం? ఈ దేశ చరిత్రలో కావచ్చు, ఈ ప్రపంచ చరిత్రలో ఎక్కడన్నా ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికైనటువంటి ప్ర ప్రభుత్వాలు ఇట్లా యాన్నో క్లబ్లల్లో పబ్బులల్లో చర్చలు పెట్టుకున్నటువంటి చరిత్ర ఉందా మిత్రులారా? ఎవరి చెవులో పువ్వు పెడతాడు ఈయన గారు? నువ్వు ఆఫ్టర్ ఆల్ మంత్రిగా ఉండే ఒక వైట్ ఛాలెంజ్ విసిరితే ఈ సమాజానికి, ఈ యువ యువతకు ఆదర్శంగా ఉంటాం ఉందాం. పలాని రేవంత్ రెడ్డి గారు కావచ్చు, పలాని కిషన్ రెడ్డి కావచ్చు, పలాని కొండ విశ్వేశ్వర రెడ్డి కావచ్చు, పలాని కేటీఆర్ కావచ్చు, ఈ డ్రగ్స్ తీసుకుంటలేరు, కావాలంటే ఈ శాంపుల్స్ చూ చూడండి అని చెప్పి ఒక వైట్ ఛాలెంజ్ విసురుదామంటే నువ్వు ఎందుకు రాలేదు ఆ రోజు? రాకపోను హైకోర్టుకి వెళ్ళి రేవంత్ రెడ్డి గారికి నోటీసులు ఇప్పించినావు. నీవు సవాళ్ళ గురించి, ప్రతి సవాళ్ళ గురించి నీవు దాని గురించి మాట్లాడతావు, సిగ్గు తప్పినోడా?
చర్చ చేయడం రాదు అనేది మాత్రం ఖరాఖండిగా తేలిపోయింది. రేవంత్ రెడ్డికి బూతులు మాట్లాడడం వస్తుంది తప్ప రైతుల గురించి మాట్లాడడం మాత్రం రాదు అనేది స్పష్టంగా తేలిపోయింది. ఇవాళ బేసిక్ నాలెడ్జ్ లేని ముఖ్యమంత్రి ఆయన ఇరిగేషన్ అధికారుల సమావేశంలో
ఇప్పుడు ఇప్పుడు బూతులు మాట్లాడాలంటే మీ అప్ప తర్వాతనే ఎవడన్నా. తెలంగాణ ఉద్యమం సమయంలో ఆనాడు కొంతమంది ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి పోలీస్ అధికారులని అమ్మనా బూతులతోని హరీష్ రావు కావచ్చు, కేటీఆర్ కావచ్చు మాట్లాడింది మాట వాస్తవం కదా. బూతులకు బ్రాండ్ అంబాసిడర్లు బాబు మీరు. ఇక బూతుల గురించి మీరు మాట్లాడితే దయ్యాలు వేదాలు వల్లించినట్లుంటాయి. అది మా బంద్ చేయి. బూతుల గురించి నీకు మాట్లాడే నైతిక హక్కు లేదు. ఈ రాష్ట్రానికి, ఈ దేశానికి బూతులను పరిచయం చేసిందే మీరు. ఏమన్నంటే తెలంగాణ భాష రాబాయ్ అన్నారు. మరి మీ అయ్య నేర్పినటువంటి భాషనే రేవంత్ రెడ్డి గారు కావచ్చు, మాలాంటి వాళ్ళు కావచ్చు మాట్లాడతారా? తెలంగాణ సంస్కృతి అది, తెలంగాణ యొక్క మాండలికం అది. రైతుల మీద ఎక్కడ లేని ప్రేమ ఒలక వస్తున్నాడా? ప్రభుత్వం వచ్చి పద్దెనిమిది నెలలు గడవకన ముందే ఈ దేశ చరిత్రలోనే రైతుల కోసం డెబ్బై రెండు వేల కోట్లని ఒక సంవత్సరానికి బడ్జెట్లో కేటాయించినటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారికి దక్కుతుంది. కేటీఆర్, నీ ముఖానికి గతంలో పదేళ్ళ అధికారంలో ఉండి రైతులకు మీరు చేసినటువంటి రుణమాఫీ ఎంత? మీరు చేసినటువంటి బొచ్చు ఉల్లిగడ్డ పొట్టులు కూడా చేయలేదు. మీరు చేసినట్టు చేసింది మిత్తికి కూడా వెళ్ళలేదు బిడ్డ. మీరు రైతుల గురించి మాట్లాడతారు సన్నాసి. గతంలో వీళ్ళు అప్పేమన్నాడు? వరేస్తే ఊరి వరేద్దని చెప్పి ఈయన ఫామ్ హౌస్లో నాలుగు వందల ఎకరాలలో వరి పండించుకున్నటువంటి దొంగలీళ్ళు. వీళ్ళకి రైతుల గురించి ఎక్కడ లేని ప్రేమ ఒలకవచ్చింది.
తాను ముఖ్యమంత్రి అనేది కూడా మర్చిపోయి ఏ ప్రాజెక్టు ఏ నదీ బేసిన్లో ఉంది అని ఒక చిన్నపిల్లగాడు అడిగినట్టు అడుగుతుంటే ఈయననా మన ముఖ్యమంత్రి అని చెప్పి, ఈయననా మనకు న్యాయం చేసేదని చెప్పి రాష్ట్రంలోని రైతులు ఇవాళ బాధపడే పరిస్థితి.
ఏం డ్రామాలరా బాబు, అబ్బాబాబాబా, డ్రామా ఆర్టిస్ట్ కింద బాగా పనికొస్తావు.
వాస్తవం ఒకటి మాత్రం, నీళ్లు, నిధులు, నియామకాలు. ఇది ఆనాడు కేసీఆర్ గారు, తెలంగాణ ఉద్యమకారులు జయశంకర్ గారు, ఇంకా తెలంగాణ బిడ్డలు ఆనాడు తెలంగాణ ఉద్యమానికి ఇచ్చిన శీర్షిక నీళ్లు, నిధులు, నియామకాలు. ఇవాళ రేవంత్ రెడ్డి గారు కూడా అదే పాటిస్తున్నారు. నీళ్లు, నిధులు, నియామకాలు. నీళ్లేమో ఆయన గురువు గారు చంద్రబాబు గారికి కృష్ణా నీళ్లను, గోదావరి నీళ్లను
నీళ్లు నిధులు నియామకాల మీదనే తెలంగాణ రాష్ట్రం వచ్చింది. ఈ సిగ్గుదాపినోడు ఏం మాట్లాడుతున్నాడు? చంద్రబాబు నాయుడికి నీళ్ళని కట్టబెట్టిండు రేవంత్ రెడ్డి గారు అని చెప్తున్నారు. సిగ్గులేనివాడా, పదేళ్ళు నువ్వు అధికారంలో ఉన్నావు. కేంద్ర ప్రదే కేంద్ర ప్రభుత్వం అక్రమంగా బనకచర్ల ప్రాజెక్టుకు మంజూరు చేస్తే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వెళ్ళి కేంద్ర జలవనరుల శాఖ మంత్రిని కలిసి ఈ ప్రాజెక్టు కట్టడం వల్ల తెలంగాణ రాష్ట్రానికి తీవ్ర అన్యాయం జరుగుతుందని చెప్పి అభ్యంతరం జరిపితే ఆ ప్రాజెక్టుని ఈరోజు కేంద్ర ప్రభుత్వం పక్కన పెట్టినటువంటి మాట వాస్తవం కదా. నీ అప్పాడున్నాడు బిడ్డ.
సిగ్గు లేకుండా ఆంధ్రప్రదేశ్కు తెలంగాణ నీళ్ళని కట్టబెట్టినరని చెప్తావేంరా బాబు? రాయలసీమ కొయ్యి పందికొక్కుల్లాక జగ రోజమ్మ ఇంట్లో పోయి రాగి సంకటి, నాటుకోడి పులుసు, రొయ్యల పులుసు తిని రాయలసీమని రత్నాల సీమ చేస్తున్నటువంటి సన్నాసులు మీరు కాదా? అదే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని పిలిచి ప్రగతి భవన్లో పంచభక్ష పరమన్నాలు వడ్డించి మీరు పోతిరెడ్డిపాడు పొక్క పెద్దగా చేసుకోండి, ఎన్ని నీళ్ళన్నా తీసుకోండి, వేస్ట్గా కృష్ణానది నీళ్లు గో సముద్రంలో కలుస్తున్నాయి, గోదావరిలో వే ప్రతి సంవత్సరం మూడు వేల టీఎంసీలు వేస్ట్గా పోతున్నాయి, వాటిని వాడుకుంటే మాకేం అభ్యంతరం లేదని చెప్పినటువంటి సన్నాసులు ఎవరు? గుండె మీద చెయ్యేసుకో. ఎన్నికలు వచ్చినటువంటి ప్రతిసారి ఈ రకంగా నీవు డ్రామాలు వేస్తావు. రెండు వేల ఇరవై మూడు ఎన్నికల ఓటింగ్ రోజు మిత్రులారా, శ్రీ నాగార్జున సాగర్ ప్రాజెక్టు మీద అటు నుంచి ఆంధ్రప్రదేశ్ పోలీసులు, ఇటు నుంచి తెలంగాణ పోలీసులు ఇద్దరు కలిసి డ్రామాలు చేసి ఇక అక్కడ ఒక యుద్ధ వాతావరణం నెలకొందని చెప్పి అన్ని టీవీ ఛానళ్ళల్లో లీకులు ఇచ్చి అంతిమంగా ఓట్లు దండుకోవాలని చూసినటువంటి సన్నాసులు మీరు కాదా? కేటీఆర్, నీవు నీళ్ళ గురించి, నీవు నిధుల గురించి నీవు మాట్లాడతావు.
తెలంగాణ రైతులకు సున్నం పెడుతూ, తెలంగాణ రైతుకు మోసం చేస్తూ అక్కడ కింద గోదావరిలో బనకచర్ల కడుతుంటే దానికి పచ్చ జెండా ఊపుతాడు. కింద శ్రీశైలం నుంచి కృష్ణా నీళ్లు అడిగాడు పోతిరెడ్డిపాడు నుంచి తోలుకొని పోతుంటే దానికి కూడా కళ్ళు మూసుకొని చంద్రబాబు గారు చెప్పినట్టు కోవట్టు పాలన ఇవాళ నడుస్తా ఉన్నది రాష్ట్రంలో.
ఇప్పుడు పోతిరెడ్డిపాడు పొక్క గురించి ఈయన మాట్లాడుతున్నాడు. నేను ఇందాకనే చెప్పిన డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి హయాంలో రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ దిగిపోయే వరకు కూడా పోతిరెడ్డిపాడుకు పన్నెండు పొక్కలు ఉండే, పన్నెండు గేట్లు ఉండే, అక్కడ నుంచి వాళ్ళు నీళ్ళ తీసుకుపోతుండ్రి. ఈ సన్నాసులు అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారితో వంటగాడుతూ వాళ్ళ సంఖ నాకుతూ ఆ పోతిరెడ్డిపాడుకు పన్నెండు ఉన్న పొక్కలు ఇరవై నాలుగు పొక్కలు అయినాయి. ఎస్ఎల్బీసీ అనేటటువంటి ఒక ప్రాజెక్టుని ఒక పొక్క కొట్టలేకపోయినారు ఈ సన్నాసులు కలిసి. వాడు పన్నెండు పొక్కలు కొట్టి నీళ్ళని మొత్తం తరలించకపోయిండు ఆంధ్రప్రదేశోడు. వీళ్ళు వాళ్ళ అడుగులకు మడుగులు వచ్చిండ్రు. కాదా? వాస్తవం కాదా ఇది? పోతిరెడ్డిపాడు పొక్క గురించి మాట్లాడుతున్నావు సన్నాసి మళ్ళా.
నీళ్ళేమో ఆంధ్రాకు పోతున్నాయి, నిధులేమో ఢిల్లీకి పోతున్నాయి. ఈ నియామకాలు ఆయన తొత్తులు కొంతమందికి ఇచ్చుకొని వాళ్ళని చూసుకొని మురిసిపోతా ఉన్నాడు. నేను అడిగిన ఒక కాంగ్రెస్ నాయకుడు ఫోన్ చేసిండు, ఎందుకన్నా ఇదంతా అని. నేను అడిగినా, మరి మీ ముఖ్యమంత్రి పిలిచిండు కదా, ఎక్కడ పోయిండు అన్నా.
నిన్నెవర్రా బాబు అన్నన్నది?
అన్న ఢిల్లీకి పోయిండు అన్నాడు. ఎందుకు పోయిండు, ఏమిటి పోయిండు అని నేను అన్నా. ఎరువుల బస్తాల కోసం పోయిండు అన్న అన్నాడు. ఎరువుల బస్తాల కోసం పోయిండట. ఎట్లుందంటే ఇది వెనకటికి ఎవడో తాటి చెట్టు ఎక్కిండట. ఎందుకు ఎక్కినవా తాటి చెట్టు అంటే దూడకు గడ్డి కోసం ఎక్కిన అన్నాడట.
ఈ ఓవర్ యాక్షనే బంద్ చేయరా బాబు.
ప్రభుత్వం కొనక మిల్లర్లకు అమ్ముకొని నష్టపోయిన రైతుల జాబితా కూడా మీరు ఏమంటే ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. ఇవాళ రాష్ట్రంలో ఎరువుల కొరత రైతులను సతమతం చేస్తున్నది. ఒక ఆధార్ కార్డు మీద ఒకటే ఎరువు బస్తా, ఒకటే యూరియా బస్తా ఇస్తామంటే వాళ్ళ రైతులు మళ్ళా
ఇప్పుడు ఒక్క ఆధార్ కార్డు మీద ఒకటే ఎరువుల బస్తా ఇస్తున్నారని సన్నాసి చెప్తున్నాడు. ఒక్క ఆధార్ కార్డు మీద ఒక ఎరువుల బస్తా ఇస్తే మీ దగ్గర నాలుగు ఆధార్ కార్డులు ఉన్నాయి. మరి మీ అయ్య ఆరు వందల ఎకరాలల్లా ఎట్లా వ్యవసాయం చేస్తున్నాడు కేటీఆర్? పోయి చూద్దామా నీ ఫామ్ హౌస్లా? దమ్ముందా నీ పావు నీ ఫామ్ హౌస్లో ఎన్ని వందల ఎకరాలల్లా ఈరోజు పంట సాగు చేస్తున్నావు? ఎవని చెవుల పువ్వు పెడతావు? ఎందుకు ఇట్లా చిల్లర ఇట్లా చీప్ ట్రిక్స్ బంద్ చేయి. ఏడన్నా ఒక మాట మాట్లాడితే దానికి కొంత నమ్మేటోడు అతలో నమ్మేట నమ్మే విధంగా నన్ను ఉండాలి. ఒక ఆధార్ కార్డుకు ఒక ఎరువు బస్తా ఇస్తున్నాడు, మరి మిగతాది ఏడికెళ్ళి వేస్తున్నావు బిడ్డ? నీ ఫామ్ హౌస్లో ఆరు వందల ఎకరాలు ఎక్కడికి వెళ్ళి చేస్తున్నావు? ఎట్లా పండిస్తున్నావు నీ నీ ఫామ్ హౌస్లో ఆరు వందల ఎకరాల పంటలు ఈరోజు? సరే నీ ఫామ్ హౌస్లో నీకు రానియకపోవచ్చు, తీతమా satellite image. K T R K C R farm హౌస్లలో వందల ఎకరాలు ఏ రకంగా సాగవుతున్నది? ఇట్లుంటాయి ఈ డ్రామాలు.
లైన్లు కట్టి చెప్పులు క్యూలో పెట్టి ఎదురు చూస్తా ఉన్నారు ఫర్టిలైజర్ దుకాణాల ముంగట.
మరి ఏడ నిలబడ్డాడు? ఇది మంచి పాయింట్.
రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చే ముందు
ఎరువుల కోసమంట లైన్లల్లో చెప్పులు క్యూలో పెట్టిండ్రంట. మరి నీ ఫామ్ హౌస్కు ఎవడు క్యూలో నిలబడ్డాడు? ఎవని చెప్పులు క్యూలో ఉన్నాయి? మరి ఎందుకు మీరు మీరు ఎందుకో క్యూలో నిలబడలేరు? మీ అయ్య కానీ, మీ చెల్లెలు కానీ, మీ బావ కానీ, నీవు కానీ, నీ బంధు బలగం ఇంకెవడన్నా మీరు కూడా ఒక వెయ్యి ఎకరాలలో సాగు చేస్తున్నారు ఈ వానకాలానికి. మరి ఒక్కడు కూడా యాడ లైన్లలో కనబడతలేడు. కనబడలే కదా, కనబడాలనా లేదా మిత్రులారా? మీరు ఒకసారి చెప్పండి. వీడు ఇట్లా బద్మాష్ మాటలు మాట్లాడతాడు మొత్తం.
ఒక పాటను తయారు చేసి దేశం మీదకి వదిలేరు. మళ్ళీ ఆనాటి రోజులు తీసుకొస్తామని చెప్పారు. నిజంగానే ఆనాటి రోజులు తెచ్చిండ్రు. ఆనాటి రోజులు కరెంటు కోతల రోజులు, మళ్ళీ ట్రాన్స్ఫార్మర్లు పేతలు పేలిపోయే రోజులు, ఆనాటి రోజులు ఎరువుల కోసం విత్తనాల కోసం లైన్లలో నిలబడే రోజులు మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొని వచ్చింది. ఇందిరమ్మ
నీకు సిగ్గు శరం సీము నెత్తురేమన్నుంటే, నువ్వు నిజంగానే సిరిసిల్ల ఎమ్మెల్యే అయితే ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ కరెంటు లేదో, ఎక్కడ ట్రాన్స్ఫారాలు వేలిపోయినాయో, ఎక్కడ మోటార్లు కాలిపోయినాయో చూపి. ఒట్టిగా ఇట్లా నక్కజిత్తుల మాటలు, బద్మాష్ మాటలు, మీడియా దగ్గర పోజులు ఇసుకం బంద్ చేయి. ఎక్కడ వేలిపోయింది మిత్రులారా? ఈ తెలంగాణ రాష్ట్రంలో స్టార్టర్లు మోటార్లు ఎక్కడ వేలిపోయినాయి? ఎక్కడ ఇరవై నాలుగు గంటల కరెంట్ వస్తలేదు? చెప్పే దమ్ముందా నీకు? ఎందుకు ఇట్లా ఉద్దేర మాటలు మాట్లాడతావు అబగత్యోడా?
రాజ్యం ఇందిరమ్మ రాజ్యం అంటే సంక్షేమ రాజ్యం వస్తుందేమో అనుకున్నారు ప్రజలు. కానీ ఇందిరమ్మ రాజ్యం అంటే అక్రమ కేసులు, ఇందిరమ్మ రాజ్యం అంటే అణిచివేతలు, ఇందిరమ్మ రాజ్యం అంటే నిర్బంధాలు. ఆనాడు యాభై ఏళ్ల కింద విధించిన ఎమర్జెన్సీని మళ్ళీ తలపించే విధంగా ఇందిరమ్మ రాజ్యం అంటేనే
నిజంగా చెప్పాలంటే ఎమర్జెన్సీ కూడా కాంగ్రెస్ పార్టీ విధిస్తే ఈరోజు నీవు నీ ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళకుటి బిడ్డ.
గత పదేళ్ళు నీవు ఏ రకంగా పరిపాలన చేసినావు మేము చూడలేదా? నిన్ను ఎవడన్నా ప్రశ్నిస్తే నేను చెప్తున్నా, ఉదాహరణకు చెప్తున్నా, ఆనాడు ప్రతిపక్ష నాయకుడు టీపీసీసీ ప్రెసిడెంట్కు ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారి మీద ఒక వంద కేసులు పెట్టినావు. నిన్ను ప్రశ్నిస్తున్నాడని చెప్పి తీన్మార్ మల్లన్న లాంటి ఒక సోషల్ మీడియా నడిపేటటువంటి వ్యక్తి మీద ఆయన మీద ఒక వంద కేసులు పెట్టినావు. మాలాంటి వాళ్ళ మీద ఒక పది పదిహేను కేసులు పెట్టినావు. ఇట్లా ఈ రాష్ట్ర వ్యాప్తంగా అనేక మంది ప్రశ్నించే గొంతుకల మీద, మీడియాల మీద కొన్ని ఛానళ్ళను అయితే ఈ రాష్ట్రంలో లేకుండా బ్యాన్ చేసినటువంటి చరిత్ర మీది. టీవీ నైన్ అనేటటువంటి ఒక ఛానల్ని ఆయన ఏదో మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాడని చెప్పి ఆయన ఛానల్నే కూడా మీరు దొబ్బేసినటువంటి చరిత్ర మీది. నీవు ఎమర్జెన్సీ గురించి, నీవు ఈ ఈ రౌడీజం గురించి నీవు మాట్లాడతావు. కాంగ్రెస్ పార్టీ కూడా ఆ రకంగా తలుచుకుంటే నీవు ఈరోజు ఇంత స్వేచ్ఛగా అంతమంది తీసుకొని వచ్చి ప్రెస్ క్లబ్ కాడ నీవు డ్రామాలు చేయకుంటే ఇవి డ్రామారావు కట్టిపెట్టి ఇటువంటి బద్మాష్ మాటలు బంద్ చేయి.
భయమయ్యేటట్టు ఇలా మళ్ళొకసారి పేదల మీద, గిరిజనుల మీద, దళితుల మీద దాడులు చేస్తూ చివరికి సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెడితే, రీట్వీట్ పెడితే నల్లబాలు అనే ఒక బలహీన వర్గాల తమ్ముడు శశిధర్ గౌడ్ ఆ పిల్లగాని పేరు, ఆయన తీసుకుపోయి ఇలా జైల్లో పెట్టింది. అందుకే ఇందిరమ్మ రాజ్యం అంటే ఏందో ప్రజలకు అర్థమైంది, ఆనాటి రోజులు అంటే ఏందో అర్థమైంది, మార్పు అంటే ఏందో అర్థమైంది, అన్ని విషయాలు అర్థమైంది. కాబట్టి కర్రు కాల్చి వాత పెట్టడానికి రేవంత్ రెడ్డి గారికి రాష్ట్ర ప్రజలు సిద్ధంగా ఉన్నారు. మీ అందరితో, ప్రెస్ మిత్రులతో కూడా వారికి నేను ధన్యవాదాలు చెప్తా ఉన్నా.
ఇప్పుడు కర్రు కాల్చి ఎవడు ఎవనికి వాత పెట్టినరో,
ప్రెస్ క్లబ్ మా శ్రీనివాస్ గౌడ్ సాబ్ ఫోన్ చేసి ఇట్లా చర్చ ఉన్నది, మరి మాకు
కర్రు కాల్చి ఎవడు ఎవనికి పిర్రల చుట్టూ వాత పెట్టినరో నీకు స్పష్టంగా తెలిసింది. ఎందుకంటే తెలిసో తెలియకనో కొంతమంది అమాయకులు అసెంబ్లీ ఎన్నికలలో ముప్పై తొమ్మిది సీట్లు ఇచ్చిండ్రు. తర్వాత జరిగినటువంటి పార్లమెంటు ఎన్నికలలో గుండు సున్నిచ్చిండు. ఎవనికి కర్రు కాల్చి వాత పెట్టినట్లు మీరు చెప్పండి మిత్రులారా. మొన్నటికి మొన్న మూడు ఎమ్మెల్సీ స్థానాలకి ఎన్నిక జరిగితే కనీసం అభ్యర్థిని పెట్టలేవు డ్రామారావు. నువ్వు నీ ముఖం ఎక్కడ పెట్టుకుంటావు? ఎందుకు అభ్యర్థిని పెట్టలేదు? దమ్ముందా? త్వరలో జరగబోయేటటువంటి పంచాయతీ ఎన్నికలలో, స్థానిక సంస్థల ఎన్నికలలో ఎన్ని సీట్లు గెలుస్తావు సుతమా?
అవకాశం ఇవ్వండి అంటే వెంటనే వారు అవకాశం ఇచ్చినందుకు వారికి కూడా ధన్యవాదాలు. ముఖ్యమంత్రి గారికి మర్యాదగా తువారేసి దాని మీద రాసి మీకోసం ఇంతమంది పెద్దోళ్ళు నిలబడి మాజీ హోంమంత్రి గారు, మాజీ అడిషనల్ డీజీపీ గారు, మాజీ మంత్రులు, మా రాజ్యసభ సభ్యులు, మా ఎమ్మెల్యేలు.
అందరూ మాజీ హోంమంత్రులు కావచ్చు, మాజీ డీజీపీలు కావచ్చు, మాజీ విద్యాశాఖ మంత్రులు అందరినీ ఏ రకంగా విధులు నిర్వహించారో మేము కూడా చూసినాం. దట్టీలు గట్టనికి ఒక ఆయన ఇంటర్మీడియట్ ఫెయిల్ అయిన విద్యాశాఖ మంత్రి, మూడో తరగతి జరిగినోడు ఇంకో క్లా ఇంకో ఇంకో ఆయన మినిస్టర్, ఇట్లా వాళ్ళని అందరినీ పక్కన పెట్టుకొని వాళ్ళందరి ముందు మాజీ అంతమంది అంత పెద్ద మంత్రులు ఉంటే మరి పీకుడు కానీ నువ్వే ఎందుకు మాట్లాడుతున్నావు? వాళ్ళకి అవకాశం ఇవ్వచ్చు కదా, వాళ్ళతో పాటు నువ్వు కూడా ఎమ్మెల్యేవే కదా.
అందరూ నిలబడి నీకోసం కుర్చీ వేసి అర్ధగంట ఎదురు చూసినాం. నీకు నీ కుర్చీకి ఇచ్చే గౌరవం నీకు ఇచ్చినాం. కానీ ముఖ్యమంత్రి గారు, మీరు గౌరవాన్ని నిలుపుకునే పద్ధతిలో లేరు. మీరు మీ మాటలు, మీ రోత చేష్టలు ఇవన్నీ తెలంగాణ సమాజం గమనిస్తా ఉంది. పెద్దలు కేసీఆర్ గారిని మీరు ఎట్లా ప్రతిరోజు దుర్భాషలాడుతున్నారో ప్రపంచం మొత్తం చూస్తా ఉంది. ఒకటి మాత్రం వాస్తవం, నువ్వు నాలుగు రోజులు మోసాలు చేసి తప్పించుకోవచ్చు గాక, నాలుగు రోజులు ఇట్లనే డైలాగులు కొట్టి తొడగొట్టి గతంలో తప్పించుకున్నట్టే తప్పించుకోవచ్చు గాక. ఆయన ముఖ్యమంత్రి గారికి సవాల్ చేసుడు పారిపోడు కొత్త ఏం కాదు. మీకు యాదికుండాలే, రెండు వేల పద్దెనిమిదిలో ఇదే సిపాయి డైలాగులు కొట్టిండు.
ఈ ఓవర్ యాక్షన్ బంద్ చేయాలి.
కొడంగల్లో నేను ఓడిపోతా ఉన్నాం. రేవంత్ రెడ్డి గారికి మళ్ళొక మాట చెప్తా ఉన్నాను, నువ్వు ముఖ్యమంత్రివి, నేను ఒప్పుకుంటా, నువ్వు నాకంటే ఎక్కువ బిజీగా ఉంటావు, నీకు నాకంటే ఎక్కువ పని ఉంటుంది, నేను ఒప్పుకుంటా. అందుకే మళ్ళొకసారి చెప్తా ఉన్నా ముఖ్యమంత్రి గారు, ప్లేస్ మీరే డిసైడ్ చేయండి, టైం మీరే డిసైడ్ చేయండి. ఆఖరికి నీ జూబ్లీ హిల్స్ ప్యాలెస్ రమ్మంటే కూడా తప్పకుండా వస్తాం. కానీ మీరు ఏ అంశం మీద చర్చ
ఇప్పుడు ప్లేసు టైము అవన్నీ డిసైడ్ చేయాల్సింది ముఖ్యమంత్రి ఈ ఈ రాష్ట్ర ప్రభుత్వం కాదు. మీ అప్ప టైం చూసుకోమను. మీ అప్పకి ఎప్పుడు హెల్త్ మంచిగా ఉంటుందో, మీ అప్పకి ఎప్పుడు శాతన అవుతుందో, మీ అప్పని రమ్మని. ప్రతిపక్ష నాయకుడు, ప్రతిపక్ష హోదా ఉన్నది, ఏమని ఉంటే ఆయన మాట్లాడాలి అసెంబ్లీలో. నీవెవనివి, నీకేం అధికారం ఉంది? లేకపోతే మీ అప్ప నుంచి ఆ ప్రతిపక్ష నా హోదా ఉండే ఉంది కదా, దాన్ని తీసుకొని అప్పుడు నువ్వు మాట్లాడు, నీ మాటకి ఇలువ ఉంటుంది. నువ్వు ప్రతిపక్ష నాయకునివి కదా, అరే వీడు ప్ర ప్రజల తరపున మాట్లాడతాడని మేము కూడా అనుకుంటాం. కానీ నీ దగ్గర కత్తి లేదు, బొచ్చు లేదు, ఎందుకు ఉలికుడికి పడుతున్నావు, ఎందుకు ఇటువంటి డ్రామాలు వేస్తున్నావు? కావున ఇకనైనా డ్రామారావు నీ నీ డ్రామాలు మొత్తం కట్టి పెడితే బాగుంటుందని మరొక్కసారి ఈ డ్రామారావుని హెచ్చరిస్తున్నాం. నీ స్థాయి ముఖ్యమంత్రి స్థాయి కాదు, ముఖ్యమంత్రిని అనేటంత స్థాయి కూడా నీది లేదు. దయచేసి ఇటువంటి డ్రామాలు బంద్ చేస్తే బాగుంటుందని మరొక్కసారి కల్వకుంట్ల డ్రామారావుని హెచ్చరిస్తున్నాం. నీలాక ముఖ్యమంత్రి ఖాళీగా కూర్చోలేడు. నెలకు ఇరవై రోజులు ఎక్కడనో పోయి అమెరికాలో కెనడాలో పోయి నీ ఫామ్ హౌస్లలో చిన్ చిల్లాయికుంటా ఈడొచ్చి నువ్వు పదిహేను రోజులు పది రోజులు ఇట్లా విడిది వచ్చి ఇట్లా డ్రామాలు వేస్తే తెలంగాణ ప్రజలు నమ్మడానికి సిద్ధంగా లేరు. కాంగ్రెస్ పరిపాలనలో ఒక ప్రజారంజకమైనటువంటి పరిపాలన కొనసాగుతుంది, ప్రజలంతా కూడా సంతోషంగా ఉన్నారు. ఎవరు ఈ రాష్ట్రంలో ఎవరు సంతోషంగా లేరంటే కేవలం నలుగురు మాత్రం సంతోషంగా లేరు, నీ కుటుంబ సభ్యులు మాత్రమే. కావున తెలంగాణ ప్రజలు రాబోయేటటువంటి ఎన్నికలలో కూడా తగిన బుద్ధి చెప్తారని మరొకసారి డ్రామారావుని హెచ్చరిస్తున్నా. చూస్తూనే ఉండండి ఎస్ఎన్టీవీ.